అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. మళ్ళీ మీరు అడిగే వస్తువులు అనేవి మళ్ళీ పార్సిల్ వచ్చేసిందండి. ఏమేమి వస్తువులు వచ్చాయి, ఏంటేంటి వచ్చాయని చెప్పి మీతో షేర్ చేసుకుంటాను. ఇవి కూడా చాలా మంది అడుగుతున్నారు, అందుకని మళ్ళీ మళ్ళీ తెప్పించడం అయితే జరుగుతుంది. చాలాసార్లు తెప్పించాను, అయినా కూడా మళ్ళీ అడగడం వల్ల మళ్ళీ తెచ్చాను అనమాట. అలాగే మన శ్రీ పంచమి పూజా నెట్స్లో Vinayakachavithi kit అనేది అవైలబుల్ ఉందండి. చాలా తక్కువ కాస్ట్, మీరు ఎక్కువ డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు. హంగు ఆర్భాటాలు అవసరం లేకుండా సింపుల్గా చేసుకోవాలనుకుంటున్నాము అనే అందరికీ అందుబాటులో ఉండే ధర అండి అది. నేను అక్కడ స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను కదా, దానికి వాట్సాప్ చేస్తే మీకు అక్కడ నేను ఎంత కాస్ట్, షిప్పింగ్ ఛార్జ్ ఎంత పడుతుందని చెప్పి నేను చెప్తాను. ఆల్ ఓవర్ ఇండియా మనకి షిప్పింగ్ అనేది అవైలబుల్ ఉందండి. మీరు చక్కగా ఆర్డర్ చేసేసుకోవచ్చు. అయితే త్వరగా ఆర్డర్ చేసుకోండి. నేను పంపించేది మీకు పోస్టల్లో పంపిస్తాను కాబట్టి మీకు అందడానికి minimum 4 days, maximum 7 days పడుతుంది అనమాట. అందుకని మీరు ఆర్డర్ చేసుకోవాలనుకుంటే వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఇప్పుడు ఏమేమి వస్తువులు తెప్పించానని చెప్పి మీతో షేర్ చేస్తాను. ఇదిగోండి, ఏం తెప్పించానంటే తెల్ల జిల్లేడు గణపతి అండి. ఇవి వచ్చేసి మనకి వినాయకుడు చవితి వస్తుంది, అలాగే మనం కూడా ఏ రోజైనా సరే ఈ తెల్ల జిల్లేడు గణపతిని మనం పెట్టుకోవచ్చు అనమాట. అయితే ఎలా పెట్టుకోవాలని చెప్పి ఆల్రెడీ Vinayakachavithi పూజా కిట్లో అనేది నేను షేర్ చేశాను. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. చక్కగా మనకి ఇక్కడ పీఠంతో కలిపి వస్తుంది అనమాట, చిన్న చెక్క. నార్మల్గా అయితే చాలా వినాయకుడు చూస్తాం మనం, ఓన్లీ వినాయకుడు ఒకటే ఉంటుంది. కానీ మన కిందన కూడా చక్కగా కిందన పీఠం కూడా పెట్టి ఇచ్చారండి. ఇవి అనేది తెప్పించాను. ఇక తర్వాత ఎన్నిసార్లు తెప్పించినా మళ్ళీ మళ్ళీ రీస్టాక్ చేయవలసి వస్తుంది అనమాట. ఏంటి అంటే ఇది నల్ల గుర్రం యొక్క Gurrapunada అండి. కొత్తవి కాదండి, వాడినవే. కొత్తవి కాదు, వాడినవేనండి Gurrapunada. ఇక అయితే ఇవైతే చాలా మంది అడుగుతున్నారండి. 3 టైమ్స్ తెప్పించాను. లాస్ట్ టైం తెప్పిద్దాం అనుకుంటే అక్కడే అవుట్ ఆఫ్ స్టాక్ అట. చాలా ఎక్కువగా మూవింగ్ ఉందండి, త్వరగా అయిపోతున్నాయి మా దగ్గర కూడా అంటున్నారు. అందుకని ఇది అనేది మళ్ళీ వాళ్ళు రీస్టాక్ చేశారని మెసేజ్ పెడితే నేను అనేది ఆర్డర్ పెట్టానండి. ఇదేంటో మీకు తెలుసు కదా, Keerthimukudu అనమాట. ఇది మనం బయట ఇంటి సింహద్వారం బయట పైన పెట్టుకుంటే చాలా మంచిది. ముఖ్యంగా అమావాస్య రోజుల్లో పెట్టుకుంటే ఇంకా మంచిదనమాట. లేదు అంటే ఆదివారం సమయంలో. ఇది Keerthimukudu కూడా తెప్పించాను మీకు. ఇక వచ్చేసి రాగి నాణాలండి. ఇవి చాలా మంది అడుగుతున్నారు. రాగి నాణాలు ఎన్నిసార్లు తెచ్చినా అయిపోతూనే ఉన్నాయన్నమాట. రాగి నాణాలు ఏంటంటే రాగోరుతుంది అనమాట. అంటే మన ధనాన్ని ఆకర్షించే శక్తి రాగి నాణాలకు ఉందన్నమాట. అలాగే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీని కూడా ప్యూరిఫై చేస్తుంది ఈ రాగి నాణాలు. అందుకని రాగి నాణాలు తెప్పించాను. ఇక ఇది వచ్చేసి Vyjayanthi mala అండి. ఇది వచ్చేసి Vyjayanthi mala అనమాట. శ్రీకృష్ణుడికి అలాగే మనం వెంకటేశ్వర స్వామి ఫోటోకి వేస్తే చాలా చాలా మంచిది ఇవి. దీన్ని Vyjayanthi mala అంటారు.
ఈ విధంగా వచ్చి కిందన ఒక రుద్రాక్ష. కొంతమంది దీన్ని జపమాలగా కూడా యూజ్ చేసుకుంటారండి. 108 ఉంటాయి ఇందులో. జపమాల కూడా యూజ్ చేసుకుంటారు. కానీ మనం శ్రీకృష్ణుడికి అలాగే వెంకటేశ్వర స్వామికి, విష్ణు అవతారాలకి ఏదైనా సరే మనం Vyjayanthi mala వేస్తే చాలా చాలా మంచిదండి. అందుకని Vyjayanthi మాలలు ఈసారి కూడా తెప్పించానండి. అదండి ఈరోజు వీడియో. ఇవి ఇందులో ఏమైనా కావాలన్నా, ఇంకా మన శ్రీ పంచమి పూజా నీడ్స్లో ఏమైనా కావాలన్నా మన స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను మీకు అక్కడ రిప్లై అనేది ఇస్తాను. అదండి, మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ ఉమా. ధన్యవాదాలు. సర్వే జన సుఖినో భవంతు.